ఇవి కలంకారీ కాటన్స్ అండి.
ఆహా!
సో ఇందులో ఇట్లా ఫేసెస్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఇది రామాయణం స్టోరీస్ ఉంటాయండి, విత్ స్టోరీస్ వస్తాయి అన్నమాట ఇట్లా.
ఓహో! సో, ఇవన్నీ చేత్తోనే గీస్తారు, రాస్తారు. బ్యూటిఫుల్.
సో ఇట్లా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ప్రింట్స్ ఇవన్నీ.
ఓకే అండి. ఓకే. సో, ఫ్లోయీగా ఉంటది ఇది బాగా.
Same cotton sarees, silk sarees అట్లా అన్ని రకాలు ఉంటాయి. ఇవి కాటన్ మెటీరియల్, డిఫరెంట్ prints ఇవన్నీ కూడా.
కాటన్‌లోనే డిఫరెంట్ ప్రింట్స్.
ఇక్కత్ మర్సరైజ్డ్ అంటే కాటన్ కాకుండా ఇది మర్సరైజ్ కాటన్ అంటారు.
ఇండిగో బ్లూలోని ఎన్ని డిజైన్స్ ఉన్నాయి తెలుసా వీళ్ళ దగ్గర? ఇది చూడండి.
ఇవి కొత్తవి అండి. ఇవి కొంచెం మార్బల్ ప్రింట్స్ అని చెప్పేసి, ఇది కాంతా అంటారండి. ఇది మీకు బ్లాక్ ప్రింట్లోనే కాంతా స్టిచ్ ఉంటుంది అన్నమాట. ఇది ఫ్రాక్స్ కోసం అండి, Long frocks కోసము.
Okay. Long frocks.
కలంకారీ ప్రింట్ అండి. ఇది బ్లాక్ ప్రింట్, దాని మీద డైయింగ్.
Long frocks sarees కూడా చేయొచ్చు ఒకవేళ.
అవునండి. ఇవన్నీ కాటన్స్ అండి.
హుహు.
కాటన్స్లో ఇవన్నీ బాటిక్ ప్రింట్స్.
ఇలాంటిది కొంచెం బాటమ్స్‌కి మ్యాచింగ్‌గా అట్లా చేయడానికి ఈ ఫ్యాబ్రిక్ బాగుంది.
అవును, చేసుకుంటూ ఉంటుంది. ఇది wash ikat, So soft ఉంటుంది.
okay. చాలా సాఫ్ట్ ఉంది. ఆ!
మామూలు రెగ్యులర్ ఇక్కత్ కన్నా ఇది జీరో వాష్ అంటాం. అవునండి. వీటితో కూడా టాప్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
హే ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima, Kalamkari manufacturer, factory outlet in Hyderabad. ఇక్కడ నుంచి నేను మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైజెస్లో కలంకారీ మెటీరియల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. శ్రీలక్ష్మి కలంకారీ వర్క్స్, కొంపల్లి. కొంపల్లి డీమార్ట్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ షాపు. పెడనలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది. అక్కడ మీకు Kalamkari cotton, Kalamkari silk material అనేది మేక్ చేస్తారు. అలాగే శ్రీకాళహస్తిలో పెన్ కలంకారీ యూనిట్ కూడా ఉందండి వీళ్ళకి. ఈ వీడియోలో మీకు అలాంటి పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఆసమ్ డిజైన్స్ మనకి రెడీ స్టాక్ ఉంది, వెరీ రీజనబుల్ కాస్ట్లో అనమాట. సో కలంకారీ కాటన్స్లో చాలా డిజైన్స్ చూపించాము, కలంకారీ సిల్క్స్లో చాలా డిజైన్స్ చూపించాము, పెన్ కలంకారీలో బోల్డ్ వెరైటీస్ చూపించాము. వీటితో పాటు ఇక్కత్లో మనకి single ikat, double ikat materials, mercerised cottons, Narayanpet cottons, ఇవే కాకుండా కాటన్స్లో బాతిక్ ప్రింట్స్, అజ్రక్ ప్రింట్స్, బాతిక్ లాంటి చాలా వెరైటీస్ని చూపించున్నామండి. అండ్ రా సిల్క్ మీద అయితే మనకి ఇక్కడ ఆఫర్ కూడా రన్ అవుతుంది. షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో కలంకారీ చీరల మీద బంపర్ ఆఫర్స్ ఇక్కడ రన్ అవుతున్నాయండి. Ten percent, fifteen percent, twenty five percent, thirty పర్సెంట్లో చీరలు కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర kurthis ఇవన్నీ కూడా మీరు ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ రెడీమేడ్గా ఉండేవి తీసుకోవచ్చు. మెన్స్ కుర్తాస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి, dress matierals అవన్నీ కూడా ఉంటాయి. అదర్ వీడియోస్లో అవి చూపిస్తానండి. సో ఇక్కడ ఉన్న డిజైన్స్ చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఈ విధంగా బల్క్ క్వాంటిటీ ఉంటుంది. వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి హోల్సేల్గా సప్లై చేస్తూ ఉంటారు. ఇదైతే రీటైల్ అవుట్లెట్ కాబట్టి మీరు ఇక్కడ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సో చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు ఇంకా రెనోవేషన్ చేసి ఇంకా మంచి షోరూమ్ అయితే క్రియేట్ చేశారు.
అవును,
మన షాప్ నేమ్, అడ్రస్, లొకేషన్ చెప్తారా?
Shop name Sri Lakshmi Kalamkari Works అండి. Actually we are manufacturers company, manufacturing of Kalamkari sarees, kurtis, బెడ్షీట్స్, ఫ్యాబ్రిక్స్, అన్ని రకాల కలం అన్ని కలంకారీ రిలేటెడ్ అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము.
ఓకే.
అలాగే మన గార్మెంట్స్ యూనిట్ కూడా ఉంది. So all over India wholesale supply చేస్తాము.
Okay.
అబ్రాడ్ కూడా పంపిస్తూ ఉంటాము.
ఓకే.
యూఎస్, యూకే, ఆస్ట్రేలియా కూడా మన పార్సల్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట రెగ్యులర్గా. సో ఇది రిటైల్ స్టోరు.
ఓకే.
సో హైదరాబాద్లో ఈ సుచిత్ర కొంపల్లి రోడ్డు సుచిత్ర డిమార్ట్ దగ్గర ఉంటుంది ఇది.
ఓకే.
సో ఈ రిటైల్ స్టోరు కొత్తగా రెనోవేషన్ చేసాము. సో అందుకోసం
చాలా బాగా వచ్చిందండి లుక్ అంతా. సో ప్రీవియస్ వీడియోలో చీరలు చూపించాం కదండి. చీరలు అయితే మంచి ఆఫర్లలో ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్స్ కాటన్స్ ఇంకా ఏమేమి చూపించబోతున్నాం సార్ ఈ వీడియోలో మనం?
ఈ cotton, silk, raw silk, pen Kalamkari, so అలాగే బగురు ఫ్యాబ్రిక్స్, చందేరి ఫ్యాబ్రిక్స్, ఇట్లా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మన దగ్గర.
ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి
So hand hand ప్రింట్ మెయిన్ హ్యాండీక్రాఫ్టెడ్ అండి.
handloom fabrics అన్నీ ఉంటాయి.
ఆల్ ఓవర్ ఇండియాలో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఈ హ్యాండ్ ప్రింట్ వర్క్స్ జరుగుతాయి. మన దగ్గర ఇప్పుడు కలంకారీ ఎలా ఫేమస్ ఉందో వాళ్ళు ఇప్పుడు గుజరాత్లో, రాజస్థాన్లో ఇట్లా డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ వర్క్స్ ఫేమస్ ఉంటాయి అనమాట. సో అవన్నీ కూడా మీకు ఒక దగ్గర కావాలనుకున్నప్పుడు మీరు ఈ స్టోర్ని సందర్శించవచ్చు.
యా షూర్ అండి. మన ఫ్యాబ్రిక్స్ వన్ బై వన్ చూపిద్దాం సార్. చాలా రకాలు ఉన్నాయి కలంకారీ కాటన్స్లో.
ఇవి కలంకారీ కాటన్స్ అండి. సో ఇందులో ఇట్లా ఫేసెస్ డిజైన్స్ వస్తాయి.
నెక్స్ట్ చూడండి, ప్యూర్ క్వాలిటీ అయితే బాగుంటుందండి. నేను ఇక్కడ నుంచి చాలా వీడియోస్ ఇచ్చాను.
సో దీనికి లైనింగ్ అవసరం ఉండదండి. థిక్నెస్ కానీ సాఫ్ట్నెస్ కానీ అంత బాగుంటుంది ఇది.
ఓకే
సో అట్లాగే ఈ ఫ్లోరల్ డిజైన్స్ కావాలంటే ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. ఇక్కడ చూస్తే మీరు ఒక్కొక్క దాంట్లో కలర్స్.
సో అట్లాగే ఈ ఫ్లోరల్ డిజైన్స్ కావాలంటే ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
సో ఫ్యాబ్రిక్ అయితే ఇలా చాలా వెరైటీస్ ఉంది. ఇదే ఈ ప్రింట్ అయితే ఎవర్ ట్రెండింగ్ కదా సార్, బ్లూ కలర్ మీద ఎక్కువగా.
అవునండి, అవునండి.
ఇప్పుడు మీ దగ్గర ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంది ఏం ఏం యూజ్ చేస్తుంటారు?
న్యాచురల్ డైస్తో చేస్తామండి ప్రింటింగ్ అంతా. దీనికి కలర్ ఫస్ట్ ఈ క్లాత్కి మిల్క్, కరక్కాయ పౌడరు అవన్నీ అప్లై చేస్తాము. ఆ తర్వాత న్యాచురల్ డైస్ హ్యాండ్ ప్రింట్ చేస్తాం అనమాట. అంటే స్క్రీన్ అయినా కానీ హ్యాండ్ ప్రింటే ఉంటుంది అది. ఆ తర్వాత వాటర్ వాష్, బాయిలింగ్ అట్లా అన్ని ప్రాసెస్ అంతా అవుతుంది దీనికి కంప్లీట్ చేత్తో చేస్తాం ఇది.
ఓకే, చేత్తోటి చేసేది. ఎంతండి మీటర్ కాటను?
అందుకోసం ఇది మేము one ten rupees per metre ఇస్తున్నామండి రిటైల్లో.
ఓకే ఓకే.
మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలన్నప్పుడు మళ్ళీ మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి వాటిల్లో.
యా. సో ఇదేంటంటే ఇంత పెద్ద షోరూమ్ పెట్టుకోవడం మనకి one ten rupees best price. వీళ్ళ దగ్గర క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది. అండ్ కాటన్
సో ఇట్లా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ప్రింట్స్ ఇవన్నీ.
ఓకే అండి. సో ఈ మెటీరియల్స్ ఏం చేస్తారు మెయిన్గా ఎక్కువగా?
టాప్స్ అండి, kurthis, tops, Blouses,
kurthis. okay.
Shirts కూడా చేస్తున్నారు.
సో ఇట్లా వీటిల్లో ఇంకా చాలా రకాల కొత్త కొత్త ప్రింట్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. ఇలా విలేజ్ ప్రింట్స్లోనే కొత్త కలర్స్, ప్రతి దాంట్లో కూడా మనకి ఇంత క్వాంటిటీ అయితే ఉంది. నెక్స్ట్ ఏం చూపిద్దాం సార్?
బ్లాక్ ప్రింట్ అంటామండి ఇది.
ఆహా,
ఇదైతే one fifty rupees per metre పడుతుంది. ఇది వుడెన్ బ్లాక్స్ అచ్చులతో ఉంటారు కదండి, అచ్చులతో చేసిన అట్లా వేసే ప్రింట్స్ అనమాట ఇవి.
ఒక్కొక్కటి వేయాలి అచ్చు.
ఈ స్పెషల్ ప్రింట్స్ ఇవి.
సో వీటిల్లో చూడండి కలర్స్ అండ్
ఇందులో colours, number of colours ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి. మీకు ఇక్కడ డిస్ప్లేలో మేము కొన్ని చూపించగలుగుతున్నాం.
చూపిద్దాం సార్ ఒక్కొక్కటి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు ఆ కలర్ ఎంత మీటర్లు కావాలో అంత పంపించేస్తారు.
చూడండి. మేము ఒకవేళ మీరు ఇక్కడ రాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మేము ఆన్లైన్లో కూడా వాట్సాప్ ద్వారా పంపిస్తాం. మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ పెట్టొచ్చు.
ఒక మీటర్ కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
ఒక మీటర్ అయినా మీరు ఆర్డర్ పెట్టొచ్చు.
వీళ్ళు గ్రూప్లలో జాయిన్ అయితే మీకు చూడండి ఈ కలర్ బాగుంది కదా, ఈ కలర్లో ఈ ప్రింట్ ఒకటి ఉంది, తర్వాత ఈ ప్రింట్ ఒకటి ఉందండి. ఈ ప్రింట్లో మళ్ళీ ఇంత క్వాంటిటీ ఉంది. Okay, one more beautiful print అండి. బ్లౌజెస్కి, కుర్తీస్కి, ఏదైనా కిడ్స్ వేర్ చేయడానికి, మామ్ అండ్ డాటర్ కాంబోస్ చేసుకోవడానికి. ఈ రెడ్ కలర్లోనే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిజైన్స్, అలాగే బ్లాక్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
సో ఇలా ఈ బ్లాక్ కూడా ఒకసారి చూపిద్దాం సార్.
పింక్ కాంబినేషన్.
యాక్చువల్లీ ఇది kurthis కి టాప్స్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా మ్యాచింగ్ బ్లౌజెస్ అలా చేయించుకోవచ్చు. మెటీరియల్ మాత్రం బాగుంటుందండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రాబ్లం ఏం లేదు. Next sir.
ఇది సిల్క్ అండి. ఇప్పుడు మీరు ఇందాక కాటన్లో చూశారు కదండి, ఇది Silk fabric.
అవునండి. So ఫ్లోయీగా ఉంటుంది ఇది బాగా. ఇది ఎంత పడుతుంది మీటరు?
ఇది two fifty rupees per metre అండి.
మంచి ఫాల్ తోటి ఉంటుంది.
ఫాలింగ్ ఉంటుంది, సిల్క్ బై సిల్క్ వస్తుంది, మంచి ఫాల్తో ఉంటుంది.
ఓకే
ఇది లాంగ్ ఫ్రాక్స్కి కానీ అట్లా బాగా యూజ్ చేస్తారు.
ఓకే. మన దగ్గర సిల్క్ sarees కూడా ఉంటాయి కదా?
సిల్క్ sarees కూడా ఉంటాయండి. Same cotton sarees, silk sarees అట్లా అన్ని రకాలు ఉంటాయి.
ఇవన్నీ కూడా Kalamkari silk material,
silk materials ఇవి. ఇందులోనే బ్లాక్ ప్రింట్ మెటీరియల్స్ ఇవి.
సిల్క్ ఫ్యాబ్రిక్లోనే బ్లాక్ ప్రింట్.
సిల్క్లోనే మళ్ళీ బ్లాక్స్తో చేస్తాము. సో అట్లా ఇది కాటన్ అండి, ఇందాక మీరు చూసారు కదా, ఇవి cotton material, different prints ఇవన్నీ కూడా.
ఆహా, కాటన్లోనే different prints, ఎల్లో షేడ్స్ మనకి ఇలా.
అంటే సేమ్ ప్రింట్లో మళ్ళీ సిల్క్లో కూడా వస్తాయి మనకి. ఇవన్నీ కలంకారీ అండి.
ఆహా,
ఇది వచ్చి ఇక్కత్ మర్సరైజ్ అండి. ఇక్కత్ మర్సరైజ్ అంటే కాటన్ కాకుండా ఇది మర్సరైజ్ కాటన్ అంటారు. మీకు షైనింగ్ ఉంటుంది కాటన్లోనే, మీకు షైనింగ్ వచ్చి హై క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. ఇదంతా షర్ట్స్కి, కుర్తాస్కి, జెంట్స్ లేడీస్ కూడా kurthis కుట్టించుకుంటారు.
మెన్ షర్ట్స్ అవి ఎక్కువ చేస్తుంటారు. ఓకే, షైన్తో వస్తుంది.
షర్ట్ కట్స్ ఉంటాయి, షైన్తో వస్తుంది, బాగుంటుంది. అంటే కొంచెం ఇది మీకు ఫంక్షన్స్కి వాటిలో కూడా యూజ్ అవుతుంది. ఇట్లా డైలీ వేరే కాకుండా అకేషనల్లీ కూడా వేసుకోవచ్చు ఇవి.
ఓకే, నైస్. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి.
ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే, నైస్ అండి. Beautiful and very huge colours ఉన్నాయి. తర్వాత అటువైపు నుండి ఏంటండి?
ఇవి బగ్రు ప్రింట్స్ అంటారండి.
ఓకే,
ఇది కలంకారీ కాదు యాక్చువల్గా, ఇది బగ్రు కలంకారీ అంటారు. అంటే ఇది అక్కడ బ్లాక్ ప్రింట్స్ వచ్చేసేవి ఇవన్నీ కూడా.
ఇది కొంచెం మెత్తగా ఉంది మెటీరియల్ కదా?
ఈ మెటీరియల్ అంటే ఈ వర్క్ని బట్టి అండి, ఈ కలర్ ఈ వర్క్ని బట్టి ఆ సాఫ్ట్నెస్ అని డిఫరెంట్గా ఉంటుంది అది.
ఓకే
ఇది one fifty rupees per metre అండి స్టార్టింగ్.
ఓకే.
ఇందులో ఉంటాయి కలర్స్ ఇంకెట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
కొన్ని కలర్స్ చూపించండి సార్. బగ్లూ వీటితో ఎక్కువగా ఏం తయారు చేస్తుంటున్నారు?
వీటిలో కూడా టాప్స్, kurthis, బ్లౌజెస్ దేనికైనా వాడుకోవచ్చు.
నెక్స్ట్ అండి.
సో ఇది చూడండి, ఇది కూడా బ్లా హ్యాండ్ బ్లాక్స్ వచ్చేసింది. హ్యాండ్ బ్లాక్స్ న్యాచురల్ డైస్తో చేసిన ప్రింట్ అనమాట.
ఓకే,
సో ఇది two twenty five rupees per metre పడుతుంది. కాటన్ కాటన్ ఫ్యాబ్రికే కానీ ఇది ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇది
యా, కానీ భలే సాఫ్ట్ ఉందండి కాటన్ అయినా. ఇది ఎక్కువగా దేనికోసం అండి వాడుతున్నారు?
టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, kurthis కి అలా ఇది బాగా యూజ్ అవుతుంది.
ఓకే ఓకే, బ్యూటిఫుల్.
సో ఇందులో కలర్స్ అలా చాలా ఉంటాయి.
ఓకే అండి, నైస్.
ఇట్లా స్మాల్ స్మాల్ ప్రింట్స్ ఉంటాయండి అట్లా. ఇందులో different Different ranges ఉన్నాయండి.
sober colours.
ఇది అనుకోండి, ఇది one seventy five rupees per metre పడుతుంది. అట్లా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఇండిగో బ్లూ అంటారు కదండి, ఇట్లా
అవును, ఈ ఇండిగో బ్లూలోని ఎన్ని డిజైన్స్ ఉన్నాయి తెలుసా వీళ్ళ దగ్గర? ఇది చూడండి.
ఇవి చూడండి ఇట్లా.
యా, సో ఇండిగో బ్లూలోనే చాలా స్టాక్ ఉందండి.
ఓకే, అవునండి.
ఇట్లా చూస్తే మీరు ఇదంతా కూడా ఇండిగో బ్లూలోనే డిఫరెంట్ డిజైన్స్. ఇటువైపు సెక్షన్లో కూడా అవి ఉన్నాయి. ఓకే,
ఇవి కొత్తగా అండి. ఇవి కొంచెం మార్బల్ ప్రింట్స్ అని చెప్పేసి, కొంచెం మార్బల్ ప్రింట్స్ కాటన్ ఇవి.
కాటనా?
సో వీటితో కూడా మనం
Kurtis, men's shirts ఎవ్రీథింగ్ చేయొచ్చు.
అవును,
నైస్ అండి. ఇది ఎంత పడుతుందండి మీటరు?
ఇవి కొత్తగా వస్తున్నాయి మార్బల్ ప్రింట్స్ ఇవి. ఇది one seventy five per metre పడుతుంది.
వీటిలో కలర్స్ చూడండి, కలర్ ఆప్షన్స్ భలే ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ కలర్స్, ఇంకా లైట్ పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ఇది మీటర్ ఎంత అన్నారు sir?
One seventy five అండి ఇది metre, Per metre అండి.
One one seventy five rupees per metre. Nice.
ఇది కాంతా అంటారండి. ఇది మీకు బ్లాక్ ప్రింట్లోనే కాంతా స్టిచ్ ఉంటుంది అనమాట ఇదంతా కూడా.
Okay, so దీని మీద మళ్ళీ బ్లాక్ ప్రింట్ వేశారు. ఇవి కూడా
సో ఇవి చాలా బాగుంటాయి. వీటితో కూడా ఇప్పుడు ఈ మధ్య kurthis బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా.
చేస్తున్నారా? సో వీటిల్లో ఏంటంటే ఇలా కలర్స్, అవి ఉన్నాయి.
వీటిలో కలర్స్ ఉంటాయండి, చాలా కలర్స్.
ఓకే అండి, నైస్.
సో ఇది two twenty five rupees per metre పడుతుంది rate.
Two twenty five rupees per meter. Okay
So ఇదిలో ఇది కొత్తగా చేసామండి ఇవి. ఇది కూడా రన్నింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఫ్రాక్స్ కోసం అండి, Long frocks కోసము.
okay, long frocks.
లాంగ్ ఫ్రాక్స్ కోసం బాగుంటుంది ఇది చాలా.
ఓకే, ఇదేం ప్రింట్ అసలు?
ఇది కలంకారీ ప్రింట్ అండి. ఇది బ్లాక్ ప్రింట్, దాని మీద డైయింగ్.
Okay, nice.
ఇప్పుడు మీ ఇంతకుముందు చూసిన మొత్తం తానంతా కూడా ఫ్యాబ్రికే ఉంది. సో దీంతో మీరు కొత్తగా ఏమైనా డిజైన్ చేసుకోవచ్చు. సో boutique వాళ్ళు వీటితో ఏమైనా కొత్త డిజైన్స్ చేసుకుని కొత్త ప్యాటర్న్ చేసుకోవచ్చు అట్లా.
Okay okay. So చూడండి, వీటిల్లో చాలా రకాల కలర్ ఆప్షన్స్ మెటీరియల్స్ వేసి ఉంచారు. అంటే బొటిక్ డిజైనర్గా చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. కలర్స్ అన్ని మంచి సోబర్ కలర్స్ క్రియేట్ చేసి పెట్టారు చూడండి. కలర్ కూడా మంచి రేర్ కలర్, ఆరెంజ్లో ఒక షేడ్ ఉంది, బాగుంది. అండ్ వీటిలో ఇంకా ఇది ఈ కౌంటర్ అంతా కూడా అదర్ షేడ్స్ ఉన్నాయి. నెక్స్ట్ టైం చూపిద్దామండి ఇవండి.
ఇది pen Kalamkari madam.
Okay
Pen Kalamkari Srikalahasti running fabrics అనమాట. ఇవి విత్ బార్డర్స్ వస్తాయి, వితౌట్ బార్డర్ కూడా ఉంటాయి.
Okay.
So pen Kalamkari running fabrics ఇవన్నీ కూడా.
so ఇక్కడ దీని మీద ఏదో రాసారండి.
ఇది రామాయణం స్టోరీస్ ఉంటాయండి, విత్ స్టోరీస్ వస్తాయి అనమాట ఇట్లా.
ఓహో, సో ఇవన్నీ చేత్తోనే గీస్తారు, రాస్తారు, పెయింట్ చేస్తారండి.
అవునండి.
ఇది మెటీరియల్ ఎంత పడుతుంది?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి metre.
Twelve hundred rupees per meter. దీన్ని ఎక్కువగా దేనికోసం తీసుకుంటున్నారు సార్?
ఇది ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్కి తీసుకుంటున్నారండి చాలా మటుకు.
ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది కూడా ఇంకొక డిజైను.
ఓకే, ఇలా ఫ్లోయి ఫ్లోయిగా ఉంది మెటీరియల్ అయితే. లాంగ్ ఫ్రాక్స్, sarees కూడా చేయొచ్చు ఒకవేళ కావాలనుకుంటే.
అవునండి,
రెండు వైపులా మనకి ఇలా బార్డర్ వచ్చిందండి. కింద వైపున పెద్ద గోల్డెన్ బార్డర్ వచ్చింది, ఇలా వచ్చేసింది. సూపర్ ఉంది ఇది కూడా.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Twelve hundred rupees per meter. ఇది బార్డర్ లెస్ సార్?
ఇది బార్డర్లు ఉండవండి. ఇది nine ninety rupees per metre పడుతుంది.
ఓకే, నెక్స్ట్ ఈ మెటీరియల్ అండి, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడొచ్చు మీరు. వావ్, జస్ట్ బ్యూటిఫుల్ అండి. ఓకే, ఇదెంత అండి? ఇది కూడా సేమ్ ప్రైజా?
ఇది నైన్ నైంటీ పడుతుందండి.
ఎందుకని తగ్గింది?
అది ఫ్యాబ్రిక్ డిఫరెన్స్, అది బార్డర్ డిఫరెన్స్ లేదు.
బార్డర్ లేదు. ఓకే, బార్డర్ కానీ ఇది ఇంకా హెవీ వర్క్ ఉంది, టైం చాలా టేకింగ్, ఇది చేత్తో గీసినవి కాబట్టి అవసరం ఉందండి.
అవునండి,
వీటిల్లో ఎన్ని వెరైటీస్ దొరుకుతాయి సార్ అట్ ఏ టైం మన దగ్గరకు వస్తే?
చాలా రకాలు ఉంటాయండి మీకు.
పెన్ కలంకారీలో మీకు
ఒక twenty thirty colours different designs ఉంటాయండి.
ఎక్కడండి మన యూనిట్?
శ్రీకాళహస్తిలో ఉందండి. అవును.
శ్రీకాళహస్తిలో యూనిట్ ఉంది. ఓకే, సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి పెన్ కలంకారీలో. అండ్ మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చూపిద్దాం సార్?
ఇది ఇక్కత్ కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి.
ఓకే,
ఇక్కత్ కాటన్ వచ్చేసి మన దగ్గర వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
కాటన్ చూపిద్దామా?
అవును,
సో ఇక్కడ కాటన్స్.
ఇవన్నీ కాటన్స్ అండి. ఈ కాటన్స్లో ఇవన్నీ బాటిక్ ప్రింట్స్, ఇంకా బాటిక్ వర్క్స్ ఫ్యాబ్రిక్స్ చూడండి.
ఓకే, ఇది మీటర్ ఎంత పడుతుంది సార్?
ఇది one seventy five rupees per metre పడుతుంది.
One seventy five rupees per meter.
per Metre పడుతుంది ఇది.
ఇది ఎక్కువగా ఇంకా ఫ్రాక్స్కి అన్నిటికీ ఇంకా all in one collections.
చాలా వాటికి వాడతారండి ఇట్లా. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి డిఫరెంట్గా. ఇది బ్లూ కూడా చాలా బాగుంటుంది.
Beautiful greens, blues.
ఇవి అజ్రక్ అజ్రక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, ఒకటి తీసి చూద్దాం సార్. మనం లాస్ట్ టైం వీడియోలు చూపించాము, అందులో చీరలండి అజ్రక్ ప్రింట్స్లో చాలా బ్యూటిఫుల్ చీరలు ఉన్నాయి.
చూపించండి. అవును,
ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ అండి. దీన్ని తీసుకొని మనం చక్కగా ఏదైనా డిజైనింగ్ చేయించుకోవచ్చు, మామూలు కాంబోస్ చేసుకోవచ్చు. అజ్రక్ ప్రింట్స్లో కూడా ఇలా ఇంకా colour options and design, similar design options ఉన్నాయి. ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉంది సార్ మెటీరియల్, కొంచెం డిఫరెంట్గా మనకి ఇలా స్టిచ్డ్.
పింట్రెస్ట్ అంటారు ఇది. స్టిచ్డ్ వస్తుంది.
ఓకే, ఇలాంటిది కొంచెం బాటమ్స్కి మ్యాచింగ్గా అట్లా చేయడానికి ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
అవును, చేసుకుంటూ ఉంటుంది.
ఇవన్నీ కూడా కాటన్స్లోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. మనకి ఇక్కత్తుకు వచ్చేసరికి ఇది ఇంకొంచెం థిక్ ఉంటుంది కదండి మెటీరియల్.
అవునండి. ఇక్కత్తు మాది యాక్చువల్గా వాష్డ్ ఇక్కత్ అండి ఇది.
ఆహా,
ఇది షింక్ అవటం కానీ మీకు కలర్ పోవటం కానీ అట్లా ఏమి ఉండదు. మీరు క్లాత్ చూడండి ఒకసారి.
ఓకే, యా, ఓకే, చాలా సాఫ్ట్ ఉంది.
ఇది వాష్డ్ ఇక్కత్, సో సాఫ్ట్ ఉంటుంది. మామూలు రెగ్యులర్ ఇక్కత్ కన్నా ఇది జీరో వాష్ అంటాం. సో ప్రీ వాష్ అయిపోతుంది ఇది.
ఓకే,
సో ఇది ఎప్పుడు కూడా ఇంకా షింక్ అవ్వటం అంటే మీరు ఇది స్టిచ్ చేసుకుని వేసుకున్న తర్వాత టైట్ అయిపోతూ ఉంటుంది రెగ్యులర్ది అయితే. ఇది అలా ఆ ప్రాబ్లం ఉండదు మీకు.
ఇది ఎంత పడుతుందండి metre?
One thirty rupees per metre పడుతుంది.
అంటే ఈ వాష్కి కూడా కొంచెం కాస్ట్ ఒక రవ్వ ఎక్కువ అవుతుంది కదా.
మా మేము సేమ్ రేట్కే ఇస్తున్నాం, ఆయన వన్ థర్టీకే ఇస్తున్నాము.
ఓ సూపర్ అండి. సో వీటిలో ఇలా కలర్స్, డిజైన్స్ అటువైపున కూడా వెనుక వైపున కూడా.
కలర్స్ ఉంటాయి చాలా. ఇవి కూడా కాటన్ ఇక్కత్స్.
ఓకే, యా, చాలా బాగున్నాయి. ఇక్కత్తులో కూడా మళ్ళీ సిల్క్ ఉంటాయా సార్?
ఇంకా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కలర్స్ ఉంటాయండి మీకు.
ఓకే
ప్లెయిన్లో ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఇక్కత్తులో కాటన్ ప్లెయినా?
లేదు, అవి మంగళగిరి ప్లెయిన్ అంటారండి అది. అది మంగళగిరి ప్లెయిన్, అది నారాయణపేట ఫ్యాబ్రిక్స్.
మంగళగిరి ప్లెయిన్.
అవన్నీ కూడా నారాయణపేట కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవి.
ఓకే, వీటితో హాఫ్ sarees, లాంగ్ ఫ్రాక్స్ చేయిస్తున్నారు కదా.
అవునండి
ఓకే, వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్.
అవునండి.
సార్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందా?
కస్టమైజేషన్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చేస్తామండి. ఆన్లైన్లో అంటే కష్టం అది.
ఆన్లైన్లో కష్టం.
ఇక్కడికి వస్తే కనుక బొటిక్ ఉంది, కస్టమైజేషన్ చేసేస్తాము, ప్రాబ్లం లేదు, వెళ్ళిపోవచ్చు, పంపిస్తాము.
ఫ్యాబ్రిక్ తీసుకొని మెజర్మెంట్స్ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు, మీరు కొరియర్లో పంపిస్తారు. సూపర్.
ఇది బాటిక్ సిల్క్స్ అనమాట. సిల్క్ చాలా బాగుంటుంది క్వాలిటీ ఇది.
ఓకే, ఇది మైనం పూసి ఈ ప్రింట్ డిజైన్ చేస్తానని చెప్పారు చీరలు చూపించినప్పుడు.
అది అవునవును అవునవును అవును అవునండి. వీటితో కూడా టాప్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓకే,
ఇవి కుర్తా లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ బాగా చేస్తున్నారు వీటితోటి.
మెటీరియల్ కూడా ఏదో ఫాల్గా పట్టులాగా అట్లుంది.
అవునండి.
ఎంత పడుతుంది మీటర్ ఇది?
Three ninety rupees per metre అండి ఇది.
Three ninety rupees per metre. Nice. So దీన్ని శారీ కింద కూడా చేసుకోవచ్చు.
శారీ కింద కూడా చేసుకోవచ్చు.
యా, భలే ఉంది, ఫాల్గా ఉంది మెటీరియల్.
ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. సో అవన్నీ అవే కలర్స్ ఉన్నాయి.
సో ఇటు పక్కన ఉండేది నారాయణ,
ఇంకా డిఫరెంట్ చాలా కలర్స్ ఉంటాయి, ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇంకా కలర్స్ వస్తాయి, కొత్త కలర్స్ కూడా.
ఇవన్నీ కూడా నారాయణపేట కాటన్లో డిఫరెంట్ విత్ బార్డర్స్తో ఉండేవి.
అవి నారాయణపేట అండి. ఫ్యాబ్రిక్స్లో కలర్స్, డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, వీటిలో ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చినట్టున్నాయి కదండి.
అవునండి.
ఎంత పడుతుందండి మీటర్ ఇది?
టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
టూ ఫిఫ్టీ రూపీస్. మంచి ఫాల్తో ఉంది. ఇలా చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. డిఫరెంట్గా ఉంది ఇది, గ్రీనిష్ బ్లూ అండ్ ఇంకా రెగ్యులర్ కలంకారీ ప్రింట్స్ అండ్ కొత్తగా యాడ్ అయిన కలర్స్ అన్నీ కూడా వీళ్ళు మేక్ చేపిస్తుంటారు ఎప్పటికప్పుడు. మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మార్కెట్లో ఇంకా రాని చాలా రకాల మెటీరియల్స్ మీకు ఇక్కడ స్టార్టింగ్లో అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇవన్నీ కూడా సిల్క్ మెటీరియల్లో. ఇటువైపు ఉన్నవి సార్ ఇవన్నీ కూడా కాటన్.
కాటన్ మెటీరియల్.
అంటే కాటన్స్లో మనం కొన్నే చూసాము.
అవునండి.
యా, సో పైన ఉండేటువంటి
ఇవి ప్యూర్ రా సిల్క్ అండి. ఇక్కత్ రా సిల్క్ అంటారు కదండి, ikat raw silk fabric ఇది.
yeah
ఇది fourteen hundred fifty rupees per metre అండి ఇది యాక్చువల్లీ.
ఓకే, బ్లౌజెస్కి అలా చేయించుకోవడానికి పట్టులాగా బాగుంటుంది.
అవునండి, పనికొస్తుంది.
ఇవి చూడండి, ఓ సూపర్,
ఇప్పుడు మేము ఇందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. సో థర్టీన్ హండ్రెడ్కి పర్ మీటర్ వస్తుంది ఇది.
thirteen hundred per మీటర్ మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి.
హ్మ్. ఇది ఆన్‌లైన్ ఫెసిలిటీ ఉంటుంది కదా వీటన్నిటికి?
ఇదైనా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. వాట్సాప్లో మీరు ఆర్డర్ పెట్టవచ్చు.
ఆన్‌లైన్‌లో ఎప్పటిదాకా ఉంటుంది సార్ ఆఫర్?
సో మ్యాక్సిమం ఇక్కడ షాప్కి విజిట్ చేస్తే బాగుంటుందండి.
యాహ్!
షాప్కి విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ చేయొచ్చు. ఒక రాలేని వారు, దూరంగా ఉన్న వాళ్ళు, సో మేము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఆన్లైన్ సప్లై చేస్తామండి.
ఎప్పటిదాకా ఉంటుంది ఆఫర్స్ అండి మన దగ్గర? ముందు మనం చీరల వీడియోలో కూడా ఆఫర్‌లు పెట్టాం కదా!
ఇప్పుడైతే ఈ సమ్మర్ అయ్యే వరకు ఉంటాయి.
ఉంటుంది.
ఇది ప్యూర్ రా సిల్క్ అండి.
సో ఎయిట్ సిక్స్టీ రూపీస్‌లో రా సిల్క్.
అవునండి, ఇది eight six rupees per metre పడుతుంది. దీని మీద మగ్గం వర్క్స్ అన్ని బాగా చేసి ప్యూర్ రా సిల్క్ అనమాట. ప్యూర్ డిపెన్ రా సిల్క్ అంటారు కదండి, ఇది ప్యూర్ డిపెన్ రా సిల్క్.
Yeah!
మగ్గం వర్క్స్ చేసుకుంటారు, బ్లౌజెస్కి వాడతారు దీన్ని.
Okay.
అలాగే kurthis కూడా వాడతారు. సో యాక్చువల్గా ఇది టాప్ కుర్తా వేసి బాటమ్ కలంకారీ మ్యాచింగ్ తోటి ఇట్లాంటి మ్యాచింగ్స్ కూడా చాలామంది చేస్తారు అనమాట.
హ్మ్. ఓకే.
కలంకారీ సిల్క్ ఇది ధోతిలాగా అట్లా వాడతారు.
ఓహ్! యాహ్! అండి.
చాలా కలర్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా అవే.
ఓకే.
సో ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి.